నంద్యాల జిల్లా srisailam నియోజకవర్గం ఆత్మకూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో srisailam అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి బుడ్డా రాజశేఖర రెడ్డి ఎంపీడీఓకు వినతి పత్రం అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ వాలంటీర్లకు బదులుగా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకుని వృద్ధులకు, వికలాంగులకు, ఇతర పింఛన్ లబ్ధిదారులకు ఇంటి వద్దే పింఛన్లు అందించేలా చర్యలు తీసుకోవాలని వారు అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
మరి పంతొమ్మిది వందల ఎనభై మూడో రూపాయలు ఇచ్చిన తర్వాత డెబ్బై ఐదు రూపాయలు చేసినారు. తర్వాత రాజశేఖర్ వీళ్ళ తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన రెండు వందల రూపాయలు ఇచ్చారు. మళ్ళీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేల రూపాయల పెన్షన్ చేయడం జరిగింది. మరి అందరికి కూడా గతంలో అంటే ఇన్ని సంవత్సరాలు దాదాపు నలభై రెండు సంవత్సరాల నుంచి రాష్ట్రంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్న ఆరోపణలు, పెన్షన్లు తెలుగుదేశం పార్టీ వస్తే పెన్షన్లు ఇవ్వదు, అవునా, మేము ఇంటింటికి తెచ్చిస్తున్నాము, వీళ్ళు వచ్చేస్తే ఆపేస్తారు అని చెప్పేసి ఈరోజు విషయం మా మీద విషయం చిమ్మిస్తూ ఈరోజు పెన్షన్ జరగడానికి వీలు లేకుండా చేసింది తెలుగుదేశం పార్టీ, మిత్రపక్ష పార్టీలైన జనసేన పార్టీ, బీజేపీ పార్టీ అని చెప్పేసి మాట్లాడినారు. మేము కూడా ఒకటే కోరుతా ఉన్నాం. ఈరోజు అధికారులను కూడా నిన్ననే చీఫ్ సెక్రటరీ గారికి కూడా మా తెలుగుదేశం పార్టీ నాయకులు అధినాయకులంతా కూడా వెళ్ళి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. తప్పకుండా ఏదైతే సచివాలయ సిబ్బంది కానీ లేదంటే ఆల్రెడీ ఇంతకుముందు సెక్రటరియట్ నుంచి మన ప్రతి గ్రామంలో సెక్రటరియట్ కార్యాలయం ఉంది, గ్రామ పంచాయతీ కార్యాలయం ఉంది. గతంలో సెక్రటరీలే పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా అదే వ్యవస్థ ద్వారా దానికి తోడు ఇప్పుడు సచివాలయ కార్యక్రమాలు కూడా ఎంప్లాయీస్ ఉన్నారు కాబట్టి దాని నుంచి కూడా ఎంప్లాయీస్ అందరూ ప్రతి గ్రామంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ ద్వారా ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేయండి. ఎందుకంటే వృద్ధులు ఉంటారు, వికలాంగులు ఉంటారు, భర్తలు.